హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తగా మనం యనమలకుదురులో తీసుకొచ్చిన డబుల్ బెడ్ రూమ్ ఫ్లాట్ అండి. ఇది రేట్ వచ్చేసరికి 33 లక్షలు అయితే చెప్తున్నారండి. చూడొచ్చు. ఇది టోటల్ SFT వచ్చేసరికి 1100 SFT వస్తుంది. ఉత్తరం ఫేసింగ్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఓన్లీ బైక్ పార్కింగ్ అండి ఇది. Only bike parking. Parking కూడా విశాలంగా ఉంటుంది. కారు పెట్టుకుంటా కూడా ఉంటుంది, కానీ ఓన్లీ బైక్ పార్కింగ్ ఈ ఫ్లాట్ వరకు ఉందండి. చూడొచ్చు. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది కబోర్డ్స్ అన్నీ ఉన్నాయి. 33 లక్షలు అయితే చెప్తున్నారు. 33 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది attached children attached washroom. ఇది కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయండి. Ready to move. Paints అవి చిన్న చిన్న వర్క్లు అయితే ఉన్నాయి. పెయింట్స్ అవన్నీ మళ్ళీ వేసిస్తారు. రేట్ వచ్చేసరికి 33 లక్షలు అయితే చెప్తున్నారు. యనమలకుదురు సెంటర్లో అండి ఇది. ఏరియా కూడా మంచి ఏరియానే ఉంటుంది. బాగానే ఉంటుంది. ఏరియా కూడా పీస్ఫుల్గా ఉంటుంది. చూడొచ్చు. ఇది కబోర్డ్, టీవీ కబోర్డ్ అండి. ఇది టీవీ కబోర్డు. అన్ని వర్క్ అయితే చేపించేసి ఉంచారండి. టీవీ కబోర్డు, డైనింగ్ ఇవన్నీ కూడా ఉంటుంది. బెడ్రూమ్ కూడా మీ కబోర్డ్స్ అన్నీ వేసి ఉన్నాయండి. Almost ready to move. ఇది రేట్ వచ్చేసరికి 33 లక్షలు అయితే చెప్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్ అండి ఇది. ఇది వచ్చేసరికి ప్లింత్ ఏరియా వచ్చేసరికి 800 చిల్లర పైన పడుతుందండి. ఇది మామూలు కామన్ ఏరియా వచ్చేసరికి 1100 ఉంటుంది. కామన్ ఏరియా వచ్చేసరికి 200 ఉంటుంది. బైక్ పార్కింగ్ వచ్చేసరికి 100 ఉంటుందండి ఇది. ఇది టోటల్ SFT వచ్చేసరికి 1100 SFT వస్తుందండి. చూడొచ్చు మనం. ఈ కిచెన్ కూడా కబోర్డ్స్ అన్నీ వేసేసారండి. మొత్తం టోటల్ కబోర్డ్స్ గిబోర్డ్స్ వేసేసారు మొత్తం టోటల్. ఇది 33 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది యనమలకుదురులో ఉంటుందండి. ఇది యనమలకుదురులో వస్తుంది. ఇది రేట్ వచ్చేసరికి 33 లక్షలు అయితే చెప్తున్నారు. అలాగే మీరందరూ కూడా దయచేసి సబ్స్క్రైబర్లు అయితే అవ్వండి. సబ్స్క్రైబర్లు అయితే మీకు నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇలాంటివన్నీ కూడా ఫ్లాట్స్ కానీ, ఇండివిజువల్ హౌస్లు కానీ, ఇవన్నీ కూడా కొత్త కొత్త అన్నీ సేల్స్కి వస్తుంటాయి. అలాగే పాతవి కూడా వస్తుంటాయి. దీన్ని బట్టి మీరు ఏదైనా సరే సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చిందండి, నోటిఫికేషన్. Thank you.